ఈరోజు వీడియో చేసి ఏంటంటే నేనైతే సాంబార్, ఆంధ్ర సాంబార్, తెలంగాణ సాంబార్, తెలంగాణ నాటుకోడి, నాటుకోడి కాదు నా తెలంగాణ చికెన్ అయితే వండుతున్నా అనమాట. ఇంకోటి మన మెయిన్ థింగ్ వచ్చేసి మనకు కావాల్సిన మసాలా. అందరి సతాయించుడు, దమ్దం చేసుడు. చెప్పు నా నా గురించి చెప్పు, రెండు మాటలు మంచిగా ఖుషి అవుతారు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
నేనే వండుతున్నా అది కూడా. నేను అటు పోయే లోపల వీడియో చేసేస్తా.
అరే
ఏం కావాలరా
అన్న, మీ ఊరి దిక్కు పిల్లలు దొరుకుతారా? లగం కాని పిల్లలు.
అరే అరే
మారు మారు.
ఏమైనా తప్పంతా నాదేలే, చూపించకలలే.
అబ్బా నా యాక్టింగ్ ఇంతసేపు బయట తినొచ్చిండు, మళ్ళీ యాక్టింగ్ చేస్తుండు.
అవసరం ఇప్పుడు
ఏం వాడకవయ్యా అబ్బో.
నేను కింద పడిపోతుంది.
రెండు రోజుల నుంచి ఏం తినలేదురా.
వాళ్ళు ఎప్పుడే తినొచ్చిండు రెండు రోజుల నుంచి అంట. నాకేమో కానీ ఫస్ట్ దిష్టి బొమ్మకు పెట్టాలని ఈయనకు పెడతాము.
చికెన్ కాదు అన్నమే తినవు కదరా. నువ్వు వండింది తినద్దు, నాకు కడుపున వస్తుంది.
ఈరోజు వీడియో చేసి ఏంటంటే నేనైతే సాంబార్, ఆంధ్ర సాంబార్, తెలంగాణ సాంబార్, తెలంగాణ నాటుకోడి, నాటుకోడి కాదు నా తెలంగాణ చికెన్ అయితే వండుతున్నా అనమాట. అంటే లాస్ట్ టైం వండినా ఎట్లుందా నా చికెన్? ఎట్లుంది నిజం చెప్పు. ఇప్పుడైతే చికెన్ అయితే వండుతాం అనమాట. మన పదార్థాలు జరలేవు అమ్మ, అన్నిటిపైన కూర్చుంటాం.
నువ్వేమమ్మా?
ఇగో ఇది వచ్చేసి పుదీనా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
సారీ నేను తెలియదు నాకు. కొత్తిమీర, ఇది వచ్చేసి క్యారెట్, ఇది వచ్చేసి వంకాయ, మళ్ళా ఇది వచ్చేసి దీని ఏమంటారు దొండకాయ, ఇది వచ్చేసి ఒక టమాటా, ఒక నిమ్మకాయ, ఇవన్నీ ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి వచ్చేసి సోయా సాస్ అనమాట. మనము సాంబార్ లాగా చికెన్ లా చికెన్ లేయచ్చు.
నూడిల్స్
మళ్ళా ఏమంటే ఫ్రైడ్ రైస్ గిడ్ రైస్ వండుతారు కదా, అది దాంట్లో అయితే ఇస్తారనమాట.
ఒక్కనే వండుతావా?
ఒకటి అంటే
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
ఖుషి జరి ఇవన్నీ పోయిరా.
ఇప్పుడైతే నువ్వే పోయాలా, ఎందుకంటే మాకు పోయినకి రాదు. వీళ్ళు అంటే మేము చికెన్ కాల్చిన అన్ని ముందే కోసుకొని పెట్టేసుకున్నాము.
రే ఆగురా.
నువ్వు పోయి పోయిరా.
ఇప్పుడు మేమైతే లోపలికి అయితే పోతున్నాము. వంటకి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తాను అనమాట. ఇది వచ్చేసి సాంబార్కి సంబంధించిన పదార్థాలు ఇవి వచ్చేసి. అండ్ ముందే మనం చికెన్ అయితే అన్ని కలిపి పెట్టేసుకున్నాం అనమాట. ఎందుకంటే అప్పుడప్పుడు కలుపుకుంటే మనకి టేస్ట్ అయితే రాదు.
నీకు ఏమేమి వేసినావురా?
దీంట్లో చికెన్కి ఏమేమి కావాలి అన్ని వేసిన,
Wonderful thought, fantastic.
ఉప్పు వేసిన, కారం వేసిన,
చెప్పు. పసుపు,
మళ్ళా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన, పసుపు వేసిన, ఇంకేం వేసిన, అవేమి వేయలే.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు, అదే ధనియా పొడి, అదేమేమో అదే మ్యారినేషన్ వేసిన సామాన్ మ్యారినేషన్
ఇంకోటి చూపించినట్టు ఏదైతే చికెన్ చికెన్ అయితే ఈ పోయి పైన స్టార్ట్ అవుతుంది, వండుతాము. ఇది వచ్చేసి సాంబార్ అనమాట. ఇంకోటి మన మెయిన్ థింగ్ వచ్చేసి మనకు కాల్చిన మసాలా. ఇది వచ్చేసి మనం అయితే బయట ఏడా డూప్లికేట్ వాడకుండా మనమే ఓన్గా ఏమంటారు ఇంట్లోనే తయారు చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మిక్సీలో పట్టి మసాలా అయితే తయారు చేస్తాము, ఎగ్దమ్ వస్తుంది. తినేది ఎవరెవరు అంటే నేను, శరత్ అన్న అండ్ ఇమ్రాన్ అన్న మాత్రమే. వీళ్ళు ఎవరు పనిచేస్తలేరు కదన్నా, చెప్పానా
ఇప్పుడు అలాగే ఉంటదా?
సో నేను
నేను పైసలు ఉంటాయి ఒట్టిగా, నేను కమిషన్ ప్లేట్ వంద రూపాయలు
దీనికి కూడా బయట వస్తుంది అరవై రూపాయలు రా.
అయితే నాకు వంద రూపాయలు కావాలి. రైట్ రైట్ చెప్పు చెప్పు.
సో నా నేను Babbu గారు ఇమ్రాన్ అన్న తింటున్నాము, వీళ్ళు ఎవరికి ఇవ్వట్లేదు, అంటే ఎవరు పని చేస్తలేరు.
ఎందుకంటే వాళ్ళు ఎవరు పని చేస్తలేరు.
మేము ఇక్కడ కష్టపడి మొగోళ్ళు అయి ఉండి మేమంతా వంటలు చేస్తాము, వాళ్ళు ఆడ కూర్చొని తింటారు వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ టైం ఇదేంట్రా
ఏంది కాదు నాకు పప్పు చీ సాంబార్, ఆంధ్ర సాంబార్.
ఇన్ని వంటలు ఎప్పుడు నేర్చుకున్నావురా?
ఆంధ్ర సాంబార్ ఆంధ్ర సాంబార్ అంటే ఎట్లా వండుతారు అన్నమాట అంటే ఆ తెలంగాణ సాంబార్ అంటే కొంచెం ఘాటు ఉంటుంది, ఆంధ్ర సాంబార్ అంటే కొంచెం తీయగా ఉంటుంది, ఆ నోటికి మంచిగా తాగుతుంది.
ఘాటు ఉంటుంది. ఇది
మనం ఏమైనా దాంట్లో చిప్స్ గిప్స్ చేసుకున్నా మస్తు ఉంటుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత అన్నం అయితే పెడతాం మనము. అప్పుడు కూరలు వండాలా. నీకు ఎట్లా అనిపిస్తుంది అన్న? అంటే నేను కామెడియన్ కాకుండా దాన్నిట్లో ఉన్నా కదా, చెప్పు కమెడియన్ అందరి సతాయించుడు దమ్ దమ్ చేసుడు చెప్పు, నా నా గురించి చెప్పు అనమాట. మంచిగా ఖుషి అవుతారు నుంచి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
సో Babbu నిజంగా చెప్తున్నాను కదా, అన్నిట్లో ఉన్నాడు, ఒక దాంట్లోనే లేడు. అదేందనేది మీ అందరికీ తెలుసు.
ఏంది
కోపం పడడులా అసలు Babbu అసలు కోపం పడ్డాడు.
పడాడు
ఎప్పుడు చూసినా ప్రేమ చూపిస్తారు.
కాదు.
వీళ్ళు మాత్రం పని చేయమంటే అబద్ధాలు ఆడొద్దు.
ఇవన్నీ నేను కోసుకొని వచ్చిన, ఇవన్నీ నేను చేస్తే ఇలా వచ్చి
ఎవరు కోసిరు?
కోసిందే అన్న, కోసిందే ఇల్లు అన్న, నాకు వండని కొయ్యనికి రాదు.
పేర్లు చెప్తురు.
కోసింది
నేనే వండుతున్నా అది కూడా. నేను అటు పోయే లోపల వీడియో వేసేస్తా.
వండింది
వెళ్ళి అటు పోయే లోపల వీడియో తీస్తుండు.
అబద్ధాలు చెప్తున్నాను తప్పు.
నీకేం చెప్పి తీసుకొని వస్తుండు?
నేను మొత్తం చేసింది నేను.
మొత్తం చేసేసినాను, కాలు మనం తినాలని చెప్పిన.
నేను ఆడ ఏరియా లోపల లోపల ఉందని చల్లారితేను పోయినా
నీకు చేయలేరా?
సరే నీకేమొస్తుంది వండడానికి?
అన్న చికెన్ పప్పు ఇవన్నీ కోసిన కదా.
చికెన్ పప్ప, సాంబార్ పట్టుకొని పప్ప ఉంటుంది, ఏమడుతుందో తెలియలేని దాన్ని మళ్ళీ పప్పు వండుతున్నాను.
ఇగో ఇది కూడా నేను ఇగో నానబెట్టి పెట్టిన.
నేను పెట్టినా, నేనే వేసినాను.
ఈడ్చేలే ఈడ్చేలే.
అలా
ఏ వద్దులే.
ఎంతమంది తినొచ్చు ఇప్పుడు అది?
దాన్ని ఎంతమంది తినొచ్చు అంటే మన ముగ్గురు తినొచ్చు. ఇగో ఇవి తినొద్దు. నేను ఇమ్రాన్ అన్న శరత్ తింటాం.
వండుతుంది నేను, తినేది మీరా. నేను తిన్నాక మెలుగుతా, మీరు తినరు.
ఎవరు తెప్పించారు?
లేకపోతే లేదు.
ఎవరు తెప్పించారు గంజం?
నేను అన్న కడిగి తెప్పించుకున్నా నేను.
నువ్వు తెప్పించావు? అవునా? ఆ,
ఖాళీ నేను అన్న, ఇగో ఖాళీ నేను ఖాళీ నేను అన్న నాకు హెల్ప్ చేసిన, ముగ్గురమే తింటాం అన్న.
Harika ఏమేమి కోసారు చెప్పు.
అయిపోయినాయి అన్ని కోసేస్తున్నా మీకు. నేను ఆల్రెడీ అన్ని కోసి పెట్టినా.
ఇగో నేను నీకు హెల్ప్ చేస్తున్నాను, నేను.
నాకు హెల్ప్ చేసిన వాళ్ళకి
Harika ఏం కావాలి చెప్పు.
అయిందా? బాగైందా?
ఖుషి మాత్రం పాప మరి క్యారెట్లు కోయమంటే క్యారెట్లు తినుకుంటూ కూర్చున్నది.
ఆ ఏం తింటలే నేను కోస్తున్నా, ఇగో ఏం తింటుండే.
ఏమరా బాబు వాళ్ళు చేస్తున్నారు అంటున్నావు నువ్వు.
చూడు రే, మనము మసాలాలు షాప్ లెక్క కొనుక్కొచ్చినాం కాకుండా దంచుతున్నాం అనమాట. మిక్సీలో కూడా వేస్తున్నాము, డైరెక్ట్ దంచుతున్నాము. దంచుతూ టేస్ట్ వేరే ఉంటుంది. అరే కచ్చడా, అరే అరే
ఏం కావాలరా?
అన్న మీ ఊరి దిక్కు పిల్లలు దొరుకుతారా? లగ్గం కాని పిల్లలు.
ఏం చేస్తున్నావు అన్ని బాసాలతోటి?
కిచెన్ కిచెన్
ఆ?
అదంతా కాదు. ఇగో ఇగో
ఇవన్నీ తీసుకొని బాసాలన్నీ దాచిపెట్టుకున్నాడు. ఓయ్, ఇవన్నీ ఎందుకురా?
అగో
ఏయ్ ఏమైందిరా?
నీ కడుపుని విసిగి చేసేస్తాడు ఇట్లా నాకు.
శరతనా అయ్యా అయ్యా ఇస్రా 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 ఎయ్ ఎయ్రా ఎయ్రా ఎయ్రా.
ఇగో ఇస్తాను.
ఇసుగోటు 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 ఎయ్.
ఓయ్, ఓయ్, ఓయ్.
అబ్బా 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 ఆహా అట్టా.
तेरे कहीं को? अरे अरे अरे
మార్ మార్.
मैं ऐसा फेंक दूं मैं।
అయ్యా అరే పేకో రే తూ పేకో పైన రే మీదికో.
కొడుతున్నా నేను. అరే నువ్వు ఏమనుకుంటున్నావు? నిన్ను అర్థమవుతలే.
మార్ రే మార్.
అమ్మ ఇప్పుడు వాడే వాడు ఉన్నాడు అనుకున్నా నేను. అమ్మ పోరాడు.
మారు మారు.
ఏమైనా తప్పంతా నాదేలే, చూపించకలలే.
సారీ బేటా.
ఏమన్నా చిన్న పొరం నేర్పిస్తున్నావు గలీజా.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
ఆకలి అవుతుందిరా.
నేనే ఆగా కలిసిపోయినా. దా దా దా.
అయిందా లేదా? ఏమోరా ఆకలి అవుతుందిరా.
అయిపోయింది నా కూర, అలసిపోయినా వండండి.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
వాడు వండినా నువ్వు వండినా?
ఏ, నేను వండినానా?
సరే వీడు వండితే వీడు ఎందుకు మధ్యలో వండినవి వచ్చి తీసుకుంటలేడు?
నేను నావన్నీ చూపించు.
అబ్బా దొంగ.
ఈమె ఈయన ఏదో చేసినట్టు అన్ని మేమే కోసిచ్చినాం.
కోసిచ్చి ఎవరు వండిండు?
ఏమైనా అప్పటి నుంచి?
ఈమె కూడా వండలే.
ఆ?
కిందికి పోయినా ఇప్పుడే.
కిందికి పోతే ఎట్లా కోసించినావు? అబద్ధాలు ఆడొద్దు.
కోసిచ్చినా నేను. నీ- వీడియో ఉంది.
ఒక క్యారెట్ కోసిందా?
ఏం కోసినావు?
కాదు. కోసినా వేయలేదా?
ఏం కోసినావు?
కోసినా.
ఒక క్యారెటా?
ఒక క్యారెట్ ఒక్కటి కాదు, క్యారెట్, వంకాయ, బెండకాయ.
ఆ, ఆమె.
ఆకలి అవుతుంది Harika, ఎంతసేపు ఇంకా? నువ్వు ఫోన్ చాటింగ్ ఆపు కదా.
పది మందితో మాట్లాడు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
Harika పప్పు చేసింది, మొత్తం మాడ కొట్టేసింది.
ఆంధ్ర సాంబార్.
ఇక్కడ చూడొచ్చు మీరు ఇగో.
అంటే చూడు,
ఏడు కాడికి మాడ కొట్టేసింది.
మాడగొట్టలే అన్నా, మీకు ఎందుకన్నా తింటారు కదా పొరి.
ఇట్లా ఇలా కొట్టేస్తుంది, ఏం చేయాలో ఏం అర్థమవుతుంది. ఆకలి అవుతుంది, మూడు అవుతుంది. వీళ్ళు ఏం వంట వండుతారేమో కానీ నాలుగైదు వరకు తిండే పెట్టారు. Babbu నడరా, హోటల్కి వెళ్ళి తెచ్చుకుందాం నడరా.
దా, దా. హోటల్కి వెళ్తానా?
ఆ,
చూడు. ఓ రెండు నిమిషాలు ఆగితే అలా నాకు కూడా చేత అయితే ఏం చేయాలి?
చేతనైతే లేదురా
వీళ్ళు అన్ని ఓవర్ యాక్షన్లు, పని మేము కూడా చేస్తాం, క్రెడిట్ తీసుకుంటారు అంతే.
వచ్చిందండి వయ్యారి.
మేము కూడా
మనం కూడా వేసిన నీళ్ళు తాగుతున్నాయి.
నీ పని చేసుకోవాలి.
అరే, చచ్చిపోతున్నా.
ఆ, ఏమైందా?
పడిపోతున్నా.
అబ్బా నా యాక్టింగ్ ఇంతసేపు బయట తినొచ్చిండు, మళ్ళీ యాక్టింగ్ చేస్తుండు.
అవసరం ఇప్పుడు ఎప్పుడు?
ఏం వాడకవయ్యా అబ్బో.
అరే ఏంద్రా ఇట్లా చేస్తురు? ఇగో అప్పటి నుంచి నాకు ఎవ్వరు హెల్ప్ కూడా చేసలే. పోనీ హెల్ప్ చేసిన దెబ్బ దెబ్బ చేసేదా అని హెల్ప్ కూడా చేసలే. కానీ టైంకి తింటారు మళ్ళా.
రే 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 ఏంట్రా ఇది?
నీళ్ళన్నీ కింద పడేసి
ఇగో ఇట్లా పెద్దలతో ఆట పరీక్ష అలా ఆడుతుంది.
ఆకలి అవుతుందిరా Babbu.
నీళ్ళు కింద పడిపోతుంది.
రెండు రోజుల నుంచి ఏం తినలేదురా.
వాళ్ళు ఎప్పుడే తినొచ్చిండు రెండు రోజుల నుంచి అంట.
Many many minutes later.
So guys final అయితే
ఫస్ట్ మా ఇగో ఇగో ఈడు ఎట్లా అంటే పాపం ఇమ్రానా నేను తిన్నా కానీ అందరు తింటారు తెలుసా పాపం, అంత రెస్పెక్ట్.
ఇమ్రాన్ అన్నకేమో కానీ ఫస్ట్ దిష్టి బొమ్మకు పెట్టాలని ఇగో ఈయనకు పెడతాము.
ఫస్ట్ నీకే దిష్టి బొమ్మ నీకే.
అందరూ బాగుండాలని చెప్పి దిష్టి మొత్తం నేనే తాకించుకుంటున్నా.
సో, ఆ, ఈడ చూస్తే మీరు ఆ, Babbu అయితే జబర్దస్త్ రొటీన్ అనమాట. సో చికెన్ చూడండి ఈడ, ఈడ చూడండి.
చికెన్ చూడండి.
అరే వావ్. ఆ, అయితే, ఆ, సాంబార్
సాంబార్ అది తెలంగాణ సాంబార్, అది ఇది ఆంధ్ర సాంబార్, అది తెలంగాణ సాంబార్.
తెలంగాణ ఆంధ్ర
ఇది తెలంగాణ, ఇది ఆంధ్ర.
ఆ, నీకు ఇట్లా ఎప్పటికెళ్ళి వచ్చిందా ఇవన్నీ కూరలు గీరలు?
యూట్యూబ్ లో వస్తున్నాయి.
ఏ ఒక ఒక యూట్యూబ్ లో వేసి ఇంకో యూట్యూబ్ వీడియో చేస్తుండు. సో వీళ్ళకు ఉండాలి ఎవరైనా ఉంటే. ఎప్పుడు దాకా కంటెంట్ కాపీ కొట్టి చేస్తారా? ఓన్ గా ఏవా?
లేదా మీరు చెప్తేనే చేస్తాను.
ఇవండి కూడా అయినా కదా నేను చేసిన.
ఏ అన్ని మాటలు నేను
ఉండాలి.
ఒక వీడియో చూడన్నా.
వాడేయడం అంటే
ఆ?
నేను చేసిన.
ఆడపిల్ల ఓ ఇంత అన్నం వేస్తే ఏమైతుంది?
కామెడీయా మళ్ళీ కొడితే తలకాయ కొబ్బరికాయల బలిపోతుంది.
సో గైస్ ఈడ Babbu అయితే తిన తిన్నాడు అనమాట.
నేను చికెన్ తినను.
ఎందుకంటే చికెన్ కాదు అన్నమే తినవు కదరా.
తింటా.
నువ్వు వండింది తినద్దు, నాకు కడుపున వస్తుంది.
అది కూడా కరెక్ట్ కదా సార్.